దేవుని సువార్తనా?
దేవుడా?
యా దేవుడు?
యేసు ప్రభుదేనా?
ఏంటిది?
యేసు ప్రభు దేవుడా ఇప్పుడు?
ఏం సువార్త?
దేవుడు కదా Bible ప్రకారం యేసు ప్రభు దేవుడా?
దేవుడేనా?
ఆ? మరి యెహోవా ఎవరు?
యేసుక్రీస్తు, తర్వాత యెహోవా దేవుడు.
Bible ఉందా మీ దగ్గర?
ఉందనా?
ఒకసారి తీయండి.
ఒక రిఫరెన్స్ చెప్తాను, చూస్తావా?
లేదు, తీయండి తీయండి. మీరు Bible మొత్తం చదివారా?
ఆ?
Bible మొత్తం చదివారా మీరు?
మొత్తం చదివాను.
సరే, ఒకసారి తీయండి. నేను అడిగిన దానికి ఒకదానికి నాకు రెఫరెన్స్ ఇవ్వండి. నాకు ఒకదానికి చెప్పండి, చెప్తా. Bible తీయండి ఒకసారి.
చెప్పనా?
ఆది కాండము.
నేను వేరే అడగట్లే, Bible ఉన్నదే కదా
ఆది కాండము 19వ అధ్యాయం 31 నుంచి 36 వచనం చదువు.
చెప్పనా?
నేను ఖురాన్ చదివాను, Bible చదివాను.
ఆది కాండము 19వ అధ్యాయము.
తీయండి.
19వ అధ్యాయము.
ఆది కాండం 19వ అధ్యాయం.
31 నుంచి 36 వచనాలు చదవండి.
ఇక్కడ ఇక్కడ అక్కడే అక్కడే అక్కడే. ఇంత అవసరం లేదు, నాకు కనబడుతుంది. జస్ట్ చూడగానే చెప్పేస్తాను. ఇక్కడ ఉంటుంది 31, 19 చూడండి.
19.
19 అధ్యాయమే కదా?
31.
ఏముంది?
అట్లుండగా అక్క తన చెల్లితో.
ఏదేది? మళ్ళీ కొంచెం గట్టి చదవండి.
30 నుంచి 30 ఏముంది? 30 30 చెప్పండి.
అనా?
30లో ఏముంది? 30 వాక్యం ఏముంది?
లోతు సోయారులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమారులతో కూడా సోయారు నుండి పోయి ఆ పర్వతంలో నివసించెను. అతడును అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించిరి. అట్లుండగా అక్క తన చెల్లితో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకంలో ఏ పురుషుడు లేడు. మన తండ్రికి ద్రాక్షరసం త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానం కలుగజేసుకుని చెప్పెను. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసం త్రాగించి తర్వాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను. కానీ ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయెనో అతనికి తెలియదు.
శభాష్. ఇంకా?
మరునాడు అక్క తన చెల్లిని చూచి, నిన్న రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని, ఈ రాత్రి అతనికి ద్రాక్షారసం త్రాగించిన తర్వాత నీ లోపలికి వెళ్ళి అతనితో శయనించము. అలాగున మన తండ్రి వలన మనం సంతానం కలిగజేసుకుందామని చెప్పెను. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసం త్రాగించి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించెను. ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయెనో అతనికి తెలియదు.
రైట్.
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులైరి.
ఐరి.
వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబు అని పేరు పెట్టెను.
పెట్టెను.
అతడు నేటి వరకు మోయాబీలకు మూలపురుషుడిగా ఎంచబడెను.
ఎంచబడెను.
చిన్నది కూడా కుమారుని వానికి బెన్నమ్మి అని పేరు పెట్టెను.
కనెను. పెట్టెను.
అతడు నేటి వరకు అమ్మోనీయులకు మూల పురుషుడిగా ఎంచబడెను. అక్కడ నుండి అబ్రహాం దక్షిణ దేశంలో తరలిపోయి.
చాలు, చాలు, చాలు. ఇప్పుడు నీకేం అర్థమైంది ఈ రెఫరెన్స్ నుంచి?
ముగ్గురు పాస్టర్లు అడిగాను, ముగ్గురు దానికి నాకు ఆన్సర్ ఇవ్వలేక వెళ్ళిపోయినారు.
మీరు వచ్చారు కదా, సువార్త అంటున్నారు, యేసు ప్రభు నిజమైన దేవుడు అంటున్నారు. మళ్ళీ ఆ గ్రంథం ప్రకారము ఒక తండ్రితో ఇద్దరు కూతుర్లు శయనించి వారి ద్వారా వంశాన్ని వృద్ధి చేయడం కరెక్టా?
అమ్మోనీయులకు మూల పురుషుడు, మోయాబీయులకు
వాళ్ళు మనుషులన్నా వాళ్ళు దేవుళ్ళు కాదు.
మనం కూడా మనుషులే కదా.
మనుషులమే మరి.
మరి మనకి మానవ సంబంధాలు ఉన్నాయి కదా, వాయు వరుసలు ఉన్నాయి కదా.
చేసిన తప్పుకు దీంట్లో బైబిల్లో కూడా ఉంది. అతని అనుసార
సరే, అదొకటే అనుకుంటున్నావు, ఇంకా చాలా ఉన్నాయి రిఫరెన్సెస్.
ఏమని చెప్పినాడు? ఆ విధంగా చేసి దుర్మార్గులు కావద్దని చెప్పేసి బైబిల్ ఉంది. అతను ఎందుకంటే అతను చేసిన పాపమును చూపిస్తున్నారు కాబట్టి ఇది పాపమనే చెప్తుంది బైబిల్. ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణం.
పాపం ఎక్కడ ఉంది? అక్కడ
పాపం వల్ల వచ్చే జీతం మరణం.
అది ఎక్కడ ఉంది చెప్పండి.
కాదన్నా, ఇద్దరు ఇద్దరిని కంటే వాళ్ళు మూల పురుషులైనారు.
కానీ యేసుక్రీస్తు ప్రభు ఏ వంశం నుండి వచ్చినాడు?
ఏది? సరే, ఇజ్రాయిల్లో క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నారా?
మహబీల్ ఎవరు?
ఇజ్రాయిల్లో క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నారా?
బైబిల్ గురించి నాకు పెద్దగా తెలియదు.
మీరు చదివారు కదా ఇప్పుడు.
ఆహా, మీరు వచ్చినారు కదా, వచ్చి సువార్త ప్రకటిస్తున్నప్పుడు అడిగినప్పుడు ఆన్సర్ ఇవ్వాలా? సువార్త ప్రకటిస్తున్నప్పుడు మీరు చెప్పాలా? సువార్తే కదా, చెప్పండి మళ్ళా.
బైబిల్ నుంచే కదా వచ్చింది.
ఇజ్రాయిల్లోనే పాటిస్తలేరు క్రైస్తవ మతాన్ని, మీరు భారతదేశంలో పాటిస్తున్నారు.
నేను బైబిల్ నుంచే కదా చెప్పింది, కొత్తగా ఏం చెప్పలేదు.
ఇంటింటికి తిరిగి మత ప్రచారం చేస్తున్నారు.
చెప్పింది. మీరు చదివారు కదా బైబిల్. నేను 3 సార్లు చదివానండి కంప్లీట్ గా. నేను చదివాను, ఖురాన్ చదివాను.
చెత్త పుస్తకం దాన్ని వేసుకుని వచ్చి మీరు.